హలో ఎవ్రీవన్, పసుపులో శ్రేష్టమైనది కస్తూరి పసుపు. ఈ పసుపు మామూలు పసుపు కంటే అధిక రంగుతో మంచి సువాసనతో ఉంటుంది. కస్తూరి పసుపు సైనస్ను, బ్లడ్ ఇన్ఫెక్షన్స్ను తగ్గించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. పావు టీ స్పూన్ కస్తూరి పసుపుని గోరువెచ్చని నీళ్ళలో కానీ గోరువెచ్చని పాలలో కానీ వేసుకొని తీసుకోవచ్చు. పచ్చి పసుపు కొమ్మలు ఈ సీజన్లోనే వస్తాయి. వీటిని నీటిలో వేసుకొని మట్టి లేకుండా బాగా ప్రెస్ చేస్తూ కడిగి ఒక క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. ఇవి తడి లేకుండా ఆరిన తరువాత వీటి పైన చెక్కుని తీసేసి ఇలా సన్నగా స్లైసెస్లా కట్ చేసుకోవాలి. ఇవి ఎండబెట్టుకోవడానికి మన బాల్కనీలో ఉండే ఎండ సరిపోతుంది. బయట కొనే పసుపు ప్యూర్గా అయితే ఉండదు. బయట కొనే పసుపు నిల్వ ఉండడానికి కెమికల్స్ వాడతారు. మనం న్యాచురల్గా ఇలా చేసుకుంటే ఫేస్కి రాసుకోవచ్చు, అందానికి ఆరోగ్యానికి రెండిటికి ఉపయోగపడుతుంది. కస్తూరి పసుపు యాంటీబయాటిక్ లక్షణాలని కలిగి ఉంటుంది. వీటిని ఎండలో పెట్టుకుంటున్నాను. ఫస్ట్ డే ఈవినింగ్కి ఇలా డ్రై అయ్యాయి. సెకండ్ డేకి రెండింటిని ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నాను. థర్డ్ డేకి ఇలా ఇరిపితే ఈజీగా విరిగిపోతున్నాయి. ఇలా డ్రై చేసుకోవాలి. ఎండ తక్కువగా ఉంటే మరో రోజు ఎండలో పెట్టుకోండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి ఈజీగానే గ్రైండ్ అయిపోతాయి. ఈ పసుపుని పిండి జల్లించుకునే జల్లెడతో మెత్తగా జల్లించుకోవాలి. పసుపు ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఈ వేస్ట్ని మరోసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా ఉండాలి. ఈ పసుపు 2 ఇయర్స్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ కస్తూరి పసుపుని మీరు కూడా ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.